हमेशा మళ్ళీ
వస్తుంది.
ఎక్కన్నారు? కలిసిందా? అవునా, సరే, సరే, ఓకే. ఇక్కడ ఎక్కన్నారు? అవునా? ఓకే, నేను మాట్లాడతాను. ఓకే.
వడ్ల కొనుగోలు కేంద్రాలు ఈరోజు ఘన్పూర్ మండలంలో పరశురాంపల్లి, పశురాజుపల్లి, ధర్మారావుపేట, అదేవిధంగా నగరంపల్లి, ఇక్కడ మైలారం, లక్ష్మారెడ్డిపల్లి. ఈరోజు పిఎసిఎస్ ద్వారా, రైతు సంఘాల ద్వారా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా రైతు సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. 40 కిలోల 650 గ్రాములు కాంట పెట్టుకోవాలి. పెట్టాలంటే వడ్లు రైతులు తాలు లేకుండా తేవాలి. తేమ శాతం అంటే ఎండాకాలం ఎట్టి పరిస్థితుల్లో వస్తుంది. కానీ తాలును శాతము రావాలంటే ఈ యొక్క కోత మిషన్ ఏదైతే ఉందో 18వ నంబర్ పెడితే బ్లోయర్ ఎక్కువై గాడుపు ఎక్కువతోనే వెళ్ళిపోతుంది అనేది చెప్తున్నారు. కనుక 15వ నంబర్ పెట్టడం వల్ల తాలు కొంత ఉంటుంది. దాన్ని కోత కోసుకునేటప్పుడు మీరు ఆ కోత మిషన్ ఆపరేటర్కు మీరు చెప్పుకొని రైతు సోదరులు 18వ నంబర్ పెట్టించేసి తాలు లేకుండా తేవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒకవేళ తాలు ఉన్నట్టయితే మీరైతే ఇక్కడ ఉన్నటువంటి ప్యాడీ క్లీనర్తో క్లీన్ చేసి వడ్లు ఇవ్వండి. ఎందుకులే మేము ఇస్తాం, వాడు ఏదో కిలో కట్ చేసుకొని అని అంటే వాడు దోసుకుంటున్నాడు. రైస్ మిల్లుకు అవకాశం ఇవ్వకండి దయచేసి. 40 కిలోల 650 గ్రాములు తాలు పేరుతో, మట్టి పేరుతో దోపిడీ చేయనీయొద్దు. తాలు పేరుతో, మట్టి పేరుతో గతంలో తేమ శాతంతో క్వింటాన్కు 10 కిలోలు గత 18 పంటలు తీసుకున్నారు. మొన్న పోయినసారి అయితే స్ట్రిక్ట్గా మీటింగ్ పెట్టాం. రైతులే 1 కిలో 35 గ్రాములు పోతమే 42 తీసుకొని అంటే వదిలిపెట్టాం. నిన్న కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్తోని, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ రెవెన్యూతోని, మరి డిఎస్ఓ, డిఎంఓ, డిసిఓ, మరి జిల్లా అధికారులు, రైస్ మిల్లర్ల సంఘం నాయకులతోని, ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్లతోని, ఈ పిఏసిఎస్ కానీ, ఓడిఎస్ఎంఎస్ కానీ, ఇతర సంస్థలు, ఐకేపీ కానీ నడిపే వాళ్ళకు కూడా నిన్న స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. రైతులు ఎట్టి పరిస్థితుల్లో దోపిడీకి గురి కావద్దు.
రైతులు తాలు లేకుండా తేవడం జరుగుతుంది. తాలు పేరుతో దోపిడీ జరిగితే రైస్ మిల్లర్ మీద కఠినమైన చర్యలుంటాయి, ఆ మిల్లును సీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్లు సకాలంలో లారీ రాకపోతే ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్ లైసెన్స్ రద్దు చేయడమే కాకుండా బ్లాక్ లిస్టులో పెడతాం. ఈరోజు రైస్ ఏదైతే వడ్లు కాంటా అయిపోయిన తర్వాత కొనుగోలు కేంద్రం వాళ్ళకి మళ్ళీ చెప్తున్న డీసీఓ గారు కూడా ఉన్నారు, ఏదైతే ట్రక్ షీట్ రిసీట్ ఇవ్వాలి, ట్యాబ్లో ఎంట్రీ చేయాలి, రైతు పని అయిపోతుంది. ఆ రిసీట్ తీసుకొని ఇంట్లో పడుకోవాలి. ఆ వడ్లు ఇక్కడ ఏమి ఇబ్బంది అయినా కూడా వడ్ల కొనుగోలు కేంద్రం నడిపేటువంటి సంస్థ డీసీఓ డిస్టిక్ అధికారిగా వారు బాధ్యత వహించాలి. పిఎస్సి సంఘం బాధ్యత వహించాలి. ఏ సంఘం అయితే నడుపుతుందో ఆ సంస్థ బాధ్యత వహించాలి. రైతులు వడ్లు లారీలు రాలేదని ట్రాక్టర్లు వేసుకొని వడ్లు వేసుకొని రైస్ మిల్లుకు పోవద్దు. అదంతా కూడా ట్రాన్స్పోర్ట్ అధికారులు వడ్ల కొనుగోలు కేంద్రం వాళ్ళే తీసుకుంటారు. గతంలో ట్రాక్టర్లు వేసుకొని మిల్లుల కాడ దించితే ట్రాక్టర్ కిరాయి కూడా ఇవ్వలేదు ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టరు, మరి కొంతమంది అధికారులు పంచుకొని తిన్నారు రైస్ మిల్లు కలిసి. అలాంటి వాటికి అవకాశం ఇవ్వద్దని నేను రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నా. మీరు ట్రక్ షీట్ రిసీట్ తీసుకొని అదేవిధంగా ట్యాబ్లో ఎంట్రీ చేసి మీరు రసీదు తీసుకొని ఇంట్లో ఉండాలి. రసీదు కనుక ఇవ్వకపోతే పిఎస్సిస్ను సీజ్ చేస్తాం. ఏ సంఘం అయితే నడుపుతున్నదో ట్రక్ షీట్ రిసీట్ ఇయ్యక ట్యాబ్ ఎంట్రీ చేయకపోతే కఠినమైన చర్యలు ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. దీన్ని రైతు సోదరులు గమనించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను గతంలో అయితే పోయిన వానాకాలం పంటకు 5-6 సార్లు మానిటరింగ్ చేసి అధికారులకు పదే పదే చెప్తే 42 కిలోలకు వచ్చింది. ఈసారి 40 కిలోల 650 గ్రాములు రావాలి. ఒకవేళ మీరు తాలు పట్టకపోతామే ఎంతైతే అంత దోసుకో అని అనడం ఉంటే ఇది కరెక్ట్ కాదు. ఇంకోటి రైస్ మిల్లర్లు కూడా నిన్న మీకు వాళ్ళకి చెప్పాను, వాడి కటింగ్ అయితేనో దించుకుంటాడు, మాకు జాగలేదు, మాకు అలాట్మెంట్ అయిపోయింది అనేది ఒక డ్రామా ఆడుతున్నారు. ఆ డ్రామా పేరుతో రైతు దోపిడీ జరుగుతున్నది. కనుక ఈరోజు అలాట్మెంట్ కూడా ఈరోజే రైస్ మిల్లర్స్కు ఏ సంఘం ఏ మిల్లుకు పోవాలో అలాట్మెంట్ లెటర్స్ ఇస్తున్నాం, గన్నీ బ్యాగ్స్ వస్తున్నాయి. అదేవిధంగా ఎలాంటి కొరత లేకుండా నిన్న సమావేశంలో జిల్లా అధికారులకు మరి తగు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్స్ కానీ అదేవిధంగా వడ్ల కొనుగోలు కేంద్రాలు నడిపేటువంటి సంస్థలకు కానీ క్లియర్గా చెప్పడం జరిగింది. రైస్ మిల్లర్స్ కూడా చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా గమనించి రైతు సోదరులు తాలు లేకుండా తెచ్చి 40 కిలోల 650 గ్రాములు కాంట పెట్టుకొని ట్రక్ సీట్ రిసీట్ తీసుకొని ట్యాబ్లో ఎంట్రీ చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.